Jawahar Nagar municipal corporation పన్నెండవ డివిజన్ పరిధిలోని శ్రీరామ్ నగర్ కాలనీ నివాసులు దుందిగల కరుణాకర్ కళా దంపతులు వారి ఇంటి ఆవరణలో కొద్ది రోజుల క్రితం నాటిన బ్రహ్మకమలం మొక్క నిన్న రాత్రి విరబూసింది. స్వతహాగా ప్రకృతి ప్రేమికుడు విరివిరిగా మొక్కలను పెంచడం కరుణాకర్కు చిన్నతనం నుండి అమితమైన ఇష్టం. ఈ విషయం తెలియగానే శ్రీరామ్ నగర్ కాలనీలో ఉన్న వారి వీధిలో సందడి వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా కరుణాకర్ కళా దంపతులు విరబూసిన బ్రహ్మ కమలానికి మంగళహారతి పట్టి తమ సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఇరుగు పొరుగు వారు సందర్శకులకు తీపి నైవేద్యాన్ని పంచారు.
ఇది జవహార్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్లోని పన్నెండవ డివిజన్ శ్రీరామ్ నగర్ కాలనీ. మా మిత్రుడు సోదరుడు కరుణాకర్ అన్న, దుందిగల కరుణాకర్ అన్న వాళ్ళ ఇంట్లో అన్న చాలా పర్యావరణ ప్రేమికుడు. అన్న చేత్తోని మొక్క నాటిండంటే అది ఏందో ప్రేమ, మొక్కకున్న అన్నకు ప్రేమ ఏందో తెలియదు కానీ ఇట్లా ఎదిగిపోతే అవి. అటువంటి అన్న వాళ్ళ ఇంటి ఆవరణలో బ్రహ్మ కమలం ఇవాళ ఇది చాలా అరుదైన అరు చాలా అరుదుగా విరబూసే ఒక మొక్క బ్రహ్మ కమలం అని అన్న వాళ్ళ ఇంటి ఆవరణలో అన్న చేతుల మీద నాటిన మొక్క ఇది విరబూసింది ఈరోజు. చాలా సంతోషంగా ఉంది మాకు. చూడండి బ్రహ్మ కమలం.
దగ్గర.
ఇది జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ లో మన శ్రీరామ్ నగర్ కాలనీలో పన్నెండు డివిజన్ శ్రీరామ్ నగర్ కాలనీలో అన్న వాళ్ళ ఇల్లు ఉంది. ఇక్కడ మేము చూడడానికి వచ్చాం. ఈ విషయం తెలవంగానే మేము అందరం ఏదో చూసి ఎలా ఉంది ఇది మాకు తెలియదు ఇంతకుముందు అసలు బ్రహ్మ కమలం ఇది ప్రత్యక్షంగా చూస్తున్నాం. అంటే అనంగా విన్నదే కానీ చాలా అక్కడక్కడ మీడియాలో సోషల్ మీడియాలో కనిపిస్తుంది కానీ ఈ కాలనీలో ఇట్లా పూసింది అనగానే మేము అందరం రావడం జరిగింది ఇక్కడ.